ఎందుకంటే కౌమార బాలబాలికలు వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం కనుక వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే మొత్తం దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రత్యేకించి కౌమార బాలబాలికలు అంటే ఎవరు అంటే సుమారుగా 8వ తరగతి నుండి ఇంటర్ చదివే వరకు ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా కౌమార బాలబాలికల దశలోకి వస్తారు. అయితే ఏంటంటే ఇలా ఈ ఫ్రెండ్లీ దినోత్సవం ఎందుకు జరుపుతున్నారు అంటే ఇలా ఫ్రెండ్లీగా అంటే మీతో మేము ఎలాగైతే ఉన్నామో ఇప్పుడు సార్ ఏ విషయాలైతే చెప్పారో దాంతో పాటుగా మన హెల్త్ ఇష్యూస్ ఏమొస్తాయి ముఖ్యంగా అంటే, మీరు సపోజ్ మ్యారేజ్ చేసుకున్నారు, 10th class అయిపోయిన వెంటనే మ్యారేజ్ చేసుకున్నారు, లేదా 9th క్లాస్లో కొంతమంది మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా మాకు తెలిసిన విషయాలు ఉన్నాయి. అలాగే ఏంటంటే అది చాలా తప్పు. తక్కువ వయసులోనే వివాహం చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు మీ శరీరంలో కూడా అవయవాలు ఎదుగుదల సమంగా ఉండదు. సరి సమానంగా దానికి అందవలసిన హార్మోన్స్ నుండి వచ్చే రిలీజెస్, ఎంజైమ్స్ ఇవన్నీ కూడా సక్రమంగా రిలీజ్ అవ్వవు. రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది, మీతో పాటు మీకు పుట్టబోయే బిడ్డ కూడా నష్టం వాటిల్లుతుంది. గర్భంలోనే బిడ్డ చనిపోయే ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు తల్లి కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది. తల్లి అంటే మీరు ఒకవేళ వివాహం చేసుకుంటే మీరే చనిపోయే ఆస్కారం ఉంటుంది. మరి అలాంటి ప్రమాదాన్ని కొన్ని మనం తెచ్చుకోవాలి అని అంటే ముందుగా పెళ్లి చేసుకోవాలి. మనం త్వరగా చనిపోవాలి అనుకుంటే అలా చేయకూడదు కదా. మనం చనిపోము అనుకోం కదా. మంచిగా బతకాలి, మంచిగా జీవించాలి, ఎక్కువ ఎత్తుకు ఎదగాలి, మంచి ఎత్తు స్థాయిలో ఉండాలి, అత్యున్నత స్థాయిలో మనం ఉండాలి. అప్పుడే మొత్తం దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. అలా ఉండాలంటే మీరేం చేయాలి అని అంటే తక్కువ వయసులో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా 18 సంవత్సరాలు నిండకుండా వివాహం చేసుకోకూడదు. 18 సంవత్సరాలు నిండిన తరువాత మాత్రమే, 18 నుండి యాక్చువల్గా 21 సంవత్సరాలకి ఒక హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం అయితే ఏకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. 21 సంవత్సరాలు నిండిన తర్వాతే అమ్మాయికి వివాహం చెయ్యాలి అని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం మాత్రం చట్టాన్ని తీసుకొచ్చింది. ఇది దేశం మొత్తం కూడా తీసుకురావాలి ఇదే చట్టాన్ని.
ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, అది కూడా అవుతుంది. 18 కాదు 21 అనుకోండి అందరూ. పాత ఇంకా రాలేదు కాబట్టి మనం 18 చెప్పాం కానీ 21 అనుకోండి. మీరు మైండ్లో 21 ఫిక్స్ అవ్వండి, 18 ఫిక్స్ అవ్వద్దు. దయచేసి 21 దాటిన తర్వాతే.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితులు, మనం తినే ఆహారము, ఈ ఆహారపు అలవాట్ల కారణంగా మన శరీరంలో చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త జబ్బులు వస్తూనే ఉన్నాయి.
దీన్ని అనుగుణంగా ఏం చేసిందనంటే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొద్దామనే ఉద్దేశంతో చట్టాన్ని అయితే రూపొందించింది. కానీ దాన్ని అమలు చేయడానికి ఇంకా సమయం తీసుకుంది కనుక దాన్ని నెక్స్ట్ కూడా అమలు చేస్తుంది. ఏది? ఇప్పుడు సార్ చెప్పినట్టుగా 18 నుండి 21 సంవత్సరాలు. ఆడపిల్లకి 21 సంవత్సరాలు నిండితేనే వివాహం చేయాలి, 21 సంవత్సరాల ముందు చేయకూడదు. అది చట్టరీత్యా నేరము. 2006 చట్టం ప్రకారము చట్టరీత్యా నేరము. అలాగా మీరు వివాహం చేసుకున్నట్టయితే కష్టాలు అని అంటే గర్భసంచి పూర్తిగా అభివృద్ధి చెందదు, పునరుత్పత్తి వ్యవస్థ రిప్రొడక్టివ్ సిస్టమ్ మీకు పూర్తిగా డెవలప్ కాదు. డెవలప్ కాకపోవడం వల్ల ఏమవుతుంది, మీరు వెంటనే గర్భం ధరిస్తే అప్పుడు ఏమవుతుందంటే గర్భ విచ్ఛిత్తి, దాన్నే అబార్షన్ అంటాము. అంటే గర్భంలోనే బిడ్డ చనిపోవడం, పూర్తిగా బిడ్డ పెరగకముందే బిడ్డ కడుపులోనే చనిపోవడం. ఈ రకమైన సంఘటనలు ఎందుకు జరుగుతాయి అంటే మీకు ఈరోజు ఏమారం థర్స్డే మీరు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, దేనికి? ఎస్, ఐరన్ ఫోలిక్ యాసిడ్ ప్రతి లక్ష వారం మీకు వేస్తున్నారు. ఎందుకోసం? ఇది కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకమే. ప్రతి కౌమార దశలో ఉన్న బిడ్డ దగ్గర కింద అంగన్వాడీ స్థాయిలో ఉన్న బిడ్డ దగ్గర నుండి కౌమార దశలో ఉన్న బిడ్డ వరకు కూడా ప్రతి ఒక్కరూ ఎనీమియా బారిన పడకూడదు, రక్తహీనత బారిన పడకూడదు. తద్వారా చాలా మంది దేశవ్యాప్తంగా చనిపోతూ ఉన్నారు. స్కూల్ పిల్లలు అవ్వచ్చు, అంగన్వాడీ పిల్లలు అవ్వచ్చు, అందరూ కూడా చనిపోతున్నారు. ఇలా చనిపోవడం వల్లే మన దేశ భవిష్యత్తు చాలా ఇదైపోతుంది, కిందకి దిగజారిపోతుంది అనే ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎనీమియా ముక్తి భారత్ అనే పేరుతో రక్తహీనత బారిన ఉన్న పిల్లల్ని కాపాడాలనే ఉద్దేశంతో మీకు ప్రతి లక్ష వారం కూడా ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలు ఇస్తున్నారు. అయితే కొందరు ఏంటంటే దానిని అజాగ్రత్తగా పక్కన పడవేస్తున్నారు వేసుకోకుండా.
వేసుకుంటున్నాం, అది చాలా తప్పమ్మా.
దీనివల్ల నష్టపోయేది ఎవరు అంటే మీరే.
మీరే నష్టపోయేది మీరే. ఆ ట్యాబ్లెట్ చాలా మంచివి, చాలా బాగా పనిచేస్తాయి, మీరు రెగ్యులర్గా వాడాలి అవి.
ఎందుకనంటే ఇప్పుడు మనం ముందు చెప్పుకునే అన్నీ కూడా ఏవి, మీరు 18 సంవత్సరాలు నిండిన తర్వాత కూడా గర్భవతిగా అవ్వాలి అని అంటే మీలో రక్తం సరిపడా పరిమాణం ఉండాలి మీ శరీరంలో. ఆ పరిమాణం లేకుండా మీరు గర్భాన్ని కోరుకున్నట్టయితే అప్పుడు ఏమవుతుందనంటే మీతో పాటు మీ బిడ్డ కూడా చనిపోతారు. ఎందుకంటే రక్తహీనతతో మీరుంటారు, అక్కడ బిడ్డ జననం అవుతుంది కానీ అక్కడ బిడ్డ ఎనీమియా ఉంటుంది, మీరు కూడా ఎనీమిక్గా ఉంటారు, రక్తం సరిపోక చనిపోతారు సడన్గా గుండె ఆగిపోయి. ఇవన్నీ కారణాలన్నీ కూడా ఆరోగ్యపరంగా చూసుకోవడంతో పాటు ఇంకేమవుతాయంటే గర్భసంచితో పాటు గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి మీకు. అలాగే ప్రతి నెల మీకు నెలసర్లు బహిష్టులు వస్తాయి. ఇప్పుడు 8వ తరగతి నుండి లేదా 7వ తరగతి నుండి కొందరు చెప్తారు బహిష్టులు వస్తూ ఉంటాయి నెల నెల మీకు. నెల నెల బహిష్టులు కొందరికి వస్తాయి, కొందరికి ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతాయి అంటే కారణం ఇదే, మీరు ఇప్పుడు ఈరోజు వేసుకున్న ట్యాబ్లెట్ వేసుకోకపోవడం వల్లే. ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టయితే మీకు ప్రతి నెల కరెక్ట్గా నెలసర్లు వస్తాయి.
ఎందుకు? మీరు ఎనీమియా బారిన పడరు కనుక. అదే ట్యాబ్లెట్ వేసుకోకుండా మీరు ఉన్నట్టయితే మీరు ఎనీమియా బారిన పడతారు. దాంతోపాటు మీరు వార్మ్ ఇన్ఫెస్టేషన్, నులి పురుగులు ఏలికపాముల బారిన పడినట్టయితే మీకు నెలసర్లు సక్రమంగా రావు. 2 నెలలకి 3 నెలలకే వస్తాయి. లేదనంటే నెలలోనే 2-3 సార్లు మీకు నెలసర్లు వస్తాయి. దానివల్ల మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు, ఏకాగ్రత లోపిస్తుంది. అప్పుడు మీ మేడం మీరు ఇక్కడ పాఠం చెప్తున్నా సరే మీకు దాని మీద దృష్టి కేంద్రీకరించలేరు. మీరు చదువుతారు కానీ ఇక్కడ గేటు బయటికి వెళ్ళగానే మీ మేడం చెప్పింది మర్చిపోతారు.
చదవాలని ఉంటుంది కానీ మీకు సరిపోదు, స్ట్రెంత్ సరిపోదు మీకు.
అలాగే మీకు ఆకలేస్తుంది, తినాలనుకుంటారు. ఈరోజు మీ ఆయమ్మ సాంబార్ అన్నం వండింది, సాంబార్ అన్నం తినాలనుకుంటారు, కానీ దగ్గరికి వెళ్తారు, తినబుద్ధి అయ్యింది. కారణం రక్తలేమి. ఈ కారణంగానే మీకు అన్నం మీద ఇష్టపుట్టదు. అదే పక్కన చాక్లెట్లు అమ్మితే కొనాలి, తినాలి అనిపిస్తుంది, అవి తింటారు, కానీ అన్నం దగ్గరికి వచ్చేసరికి తినలేరు. ఎందుకనంటే మీ శరీరంలో రక్తలేమి, దానికి కారణం ఈ ఏలిక పాములు, నులి పురుగులు. ఇలా ఒకదానికొకటి లింకప్. ఈ రకంగా మీరు రక్తహీనత ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు వివాహ వయసు కన్నా ముందుగా చేసుకున్నట్టయితే పెళ్ళి ఈ రకంగా గర్భ విచ్ఛిత్తి జరుగుతుంది, అదే అబార్షన్ జరుగుతుంది. దాంతోపాటు మీ ప్రాణం కోల్పోవాల్సి ఉంటుంది, మీ బిడ్డ ప్రాణం కూడా కోల్పోవాల్సి ఉంటుంది. దీంతోపాటు చట్టరీత్యా కూడా శిక్షింపబడతారు.
అలాగే మీకు నులి పురుగులకి ఏడు పాములకి చెప్పారు ప్రసాద్ గారు చెప్పారు కదా, దానికి టాబ్లెట్స్ కూడా ఇస్తున్నాం.
అందువల్ల
ఏంటి ఇస్తున్నాం? Albendazole, very good. అవి కూడా ఎప్పుడు ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు
6 నెలలకు ఒకసారి. 6 నెలలకు ఒకసారి మీరు అవి కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ మంత్ 17th ఆ ప్రోగ్రామ్ ఉంది.
నెక్స్ట్ మంత్ మనకి సెప్టెంబర్ 17 సేమ్ ఇదే program, NDD program, national deworming day, NDD national deworming day program అనేది ఆల్బెండజోల్ టాబ్లెట్స్ లాస్ట్ ఇయర్ ఇచ్చాము మీకు. అలాగే ఈ సంవత్సరం మన నెక్స్ట్ ఆగస్టులో జరగాలి, పోస్ట్ పోన్ అయింది. రేపు నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 17న, సెప్టెంబర్ 17న మరి ఇదే NDD program, albendazole program distribution program ఒకటి ప్రతి స్కూల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు కూడా అందరూ కూడా ప్రసాద్ గారు చెప్పినట్టు పక్కన పడేయడం, లేకపోతే జేబులో పెట్టుకోవడం, ఇంటికి పట్టుకెళ్ళిపోవడం, ఇంటి దగ్గర వేసుకుంటామని చెప్పడం మాత్రం చేయకూడదు. మీరు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ వాటర్ పెడతారు మాస్టర్ టీచర్స్, మా ఏఎన్ఎంస్ కూడా ఉంటారు. భోజనం చేసిన తర్వాత కంపల్సరిగా ట్యాబ్లెట్ మీరు నమిలి మింగాల్సి ఉంటుంది కంపల్సరిగా. అది కూడా మీరు చేయాలి. అంతేకాని బ్యాగులు పెట్టుకోవడం, ఇంటికి పట్టుకెళ్ళిపోవడం, తర్వాత వేసుకుంటా ఉండడం, లేదా కొంతమంది నాకు అది పక్కన పడేయడం ఇవన్నీ చేస్తారు.